పాయింట్. రైలు ఇంజిన్పై హెడ్లైట్ను గమనించారా? గమనించే ఉంటారు, కానీ వాటి గురించి పెద్దగా ఆరా తీసి ఉండరు. రైలు హెడ్లైట్ గురించి ఆసక్తికరమైన విషయాలు తెలుసుకోండి. లోకోమోటివ్లో మూడు రకాల లైట్లు. రైలు ఇంజిన్కు మూడు రకాల లైట్లు ఉన్నాయి. అందులో ఒకటి ప్రధాన హెడ్లైట్. ఇది దారిని చూడటానికి ఉపయోగపడుతుంది. మిగిలిన రెండు లైట్లలో ఒకటి తెలుపు, మరొకటి ఎరుపు రంగులో ఉంటాయి. ఈ లైట్లను లోకోమోటివ్ సూచికలు అంటారు. గతంలో లోకోమోటివ్పై హెడ్లైట్ను ఏర్పాటు చేసేవారు. కానీ ఇప్పుడు వస్తున్న కొత్త ఇంజిన్లలో హెడ్లైట్ను మధ్యలోకి మార్చారు. హెడ్లైట్ ఇరవై నాలుగు వోల్ట్ డీసీ కరెంట్తో పనిచేస్తుంది. దీని దృష్టి దాదాపు మూడు వందల యాభై నుండి నాలుగు వందలు మీటర్ల దూరం వరకు వస్తుంది. ఈ శక్తివంతమైన హెడ్లైట్ వెలుతురులో లోకో పైలట్లు రాత్రి సమయంలో రైల్వే ట్రాక్ను చాలా స్పష్టంగా చూడగలుగుతారు. హెడ్లైట్లో ప్రస్తుతం రెండు బల్బులు వినియోగిస్తున్నారు. ఈ రెండు బల్బులను సమాంతరంగా.